రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదటన కస్తూరి తిలకం నీ నవ్వులు చిందెను అదరం, మల్లెలు మాలలు కట్టి మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు నీకై పెట్టితి రామా, వెండి గిన్నెలో పాలు నీకై ఉంచితి రామా. అల్లరి చేయకమాని ఆరగించగారారా, అల్లరి చేయకమాని ఆరగించగారారా. రఘుకుల తిలకారారా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. నీ కళ్ళకు కాటుక దిద్ది నీ బుగ్గన చుక్కను పెట్టి, నీ కళ్ళకు కాటుక దిద్ది నీ బుగ్గన చుక్కను పెట్టి, మనసే మాలగ చేసి నీకై వేస్తూ రామా, మనసే మాలగ చేసి నీకై వేస్తూ రామా. రఘుకుల తిలక రామా నిన్ను ఎత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా.